బైబిల్లో నికోదేముడు గురించి మనం తెలుసుకోవాలంటే ఈయన గురించి మూడుసార్లు ప్రస్తావించబడింది. అయితే ఇది కొత్త నిబంధనలోనే ప్రస్తావించబడింది. మరి అయితే ఈయన ప్రభువుని ఏమని ప్రశ్నించారు అనేది మనం గమనించినట్లయితే, నూతనంగా జన్మించటాని కోసం ప్రభువుని ప్రశ్నించారు. ఇది యోహాను మూడవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు చదివితే మనకు అర్థమవుతుంది. ఈయన ఒక పరిసయ్యుడు. ఆయన రాత్రి వేళ యేసుని తరచు కలుస్తూ ఉండేవాడు. ఈయన ప్రభువుని గురువు అని సంబోధించేవాడు. మరి అప్పుడు యేసు ప్రభు ఇతనితో ఏమన్నారు కలిసేటప్పుడు అనమాట, నీవు మళ్ళీ జన్మింపకుండా పక్షంలో దేవుని రాజ్యం చూడలేవని యోహాను మూడు మూడులో అన్నారు యేసు ప్రభు. అయితే నికోదేముడు అడిగిన ప్రశ్న ఏంటంటే, నికోదేముడు అన్నాడు, మనుషుడు వృద్ధుడైన తర్వాత మళ్ళీ జన్మించగలడా? అతడు మాతృగర్భంలో రెండవసారిగా ప్రవేశించి జన్మింపగలడా? యోహాను మూడు నాలుగులో గమనించండి. ఇక్కడ నికోదేముడే ప్రభువుని అడిగిన తొలి వ్యక్తిగా నూతన జన్మ గురించి మనం గమనించాలి. దాని అవసరం గురించి సందేహించిన వాడు ఆయన మానవ జననాన్ని ఊహించి అడిగినవాడు. కానీ యేసు అతనికి ఆత్మ ద్వారా జననాన్ని గురించి వివరించారనమాట. జలము చేతను ఆత్మచేతను జనించని వాడు దేవుని రాజ్యంలో ప్రవేశింపజాలడని యోహాను సువార్త మూడు ఐదులో ప్రభువు చెప్పడం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు చెప్పినట్టు నూతన జన్మ అనేది ఆత్మ ద్వారా కలిగే ఆధ్యాత్మిక పునర్జన్మ. అది దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి తప్పనిసరి. మరి నూతన జన్మ గురించి యేసుని అడిగిన వారు నికోదేముడే. ఆయన ద్వారా మనకు ఒక సత్యం తెలుస్తుంది. ఎంతటి ధార్మికుడైనా, బలవంతుడైనా, ధనవంతుడైనా ఎవరైనా సరే మానవ పరిధిలో జన్మించడమే కాదు, దేవుని ఆత్మ ద్వారా పునర్జన్మ పొందడం చాలా అవసరం. అది దేవుని రాజ్యానికి నిత్య వారసులుగా మనల్ని తీసుకువెళ్ళే ఒక మార్గం అని మనం గమనించుకోవాలన్నమాట.